అర్జెంట్ అయ్యిండి టైం లేనప్పుడు తక్కువ టైంలో మనము ఈ లాంగ్ ఫ్రాక్ ఏ విధంగా కుట్టుకోవాలనేది అయితే ఈరోజు వీడియో అయితే చూపిస్తాను. ఈ ఫ్రాక్ కటింగ్ వీడియో అయితే కనుక ఈ వీడియో చివరనైతే ఉంటుంది, ఒకసారి చూడండి. లేదంటే ఈ వీడియో కింద కానీ ఒకవేళ యాడ్ చేస్తాను చూడండి, ఓకేనా? లేదంటే డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, ఒకసారి అయితే చూడండి. సో ఈ ఫ్రాక్ వచ్చేసి ఫస్ట్ మనం బాడీ పార్ట్ అయితే stitching చేసుకున్నాము. ఈ బాడీ పార్ట్ లో నేను బ్యాక్ పార్ట్ the first stitching అయితే చేస్తున్నాను అనమాట. సో మనకు బ్యాక్ పార్ట్ నెక్ అనేది పైకి పెట్టాం కాబట్టి ఇక్కడ కోసము ఇట్లా నేను కటింగ్ అయితే చేశాను అనమాట. మీరు కటింగ్ వీడియో చూస్తే అర్థమవుతుంది. సో అది కూడా చాలా సింపుల్ గా చూపించాను. ఆ వీడియో కూడా ఈ వీడియో చివరనైతే యాడ్ చేస్తాను, చూడండి, మిస్ అవ్వద్దు. సో చూడండి, ఈ విధంగా మనం కట్ చేసుకున్న దాని ప్రకారంగా చుట్టూరు ఒక పావు ఇంచెస్ మీద గ్యాప్ ఉండేలాగా ఈ విధంగా కుట్టు అనేది వేసుకుంటూ రావాలి. తర్వాత ఎగస్ట్రా క్లాత్ మొత్తాన్ని కటింగ్ అయితే చేసేసుకోవాలి. అలాగే ఇక్కడ మనం కుట్టుకున్నాం కదా, ఇది కూడా కటింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు ఆ కుట్టు లోపలనే ఇటు అక్కడక్కడ కొద్ది కొద్దిగా కటింగ్ అనేది చేసుకోవాలి. ఇలా కటింగ్ చేసుకోవటం వల్ల మనము ఇట్లా తిరిగి చేసేటప్పుడు నీటుగా ఫినిషింగ్ అనేది నీటుగా వస్తుంది అనమాట. అందుకోసము కటింగ్ అనేది చేసుకుంటాము. సో ఇప్పుడు వచ్చేసి ఇట్లా మనం నెక్ చుట్టూరు ఒక కుట్టు అనేది వేసుకుంటూ రావాలి. చూడండి, నేను కుట్టు అనేది ఏ విధంగా వేస్తున్నాను. క్లాత్ లోపలికి ఇట్లా వేలు పెట్టేసి మనము ఎక్కడెక్కడ మనకు లైనింగ్ అనేది మూలలు తిరిగింది అలా చూసుకుంటూ జాగ్రత్తగా కుట్టు అనేది వేసుకుంటూ రావాలి. చాలా స్పీడ్గా కుట్టేయచ్చు అండి, అంతే ఈజీగా మీకు చూపిస్తున్నాను. నాకు కూడా అంతే అనమాట. ఇది టైం లేదు, నాకు అర్జెంట్ ఉంది. సో నిన్న నైట్ కుట్టాల్సింది కరెంట్ లేక కుట్టలేదు. సో చీకట్లో లేచి అయితే కుడుతున్నాను అనమాట, టైం తక్కువ ఉంది. సో నేను వాళ్ళకు 6 కల్లా ఇచ్చేసేయాలి, అందుకోసమే నేను 5:45 5:46 కల్లా రెడీ చేసాను అనమాట. సో చాలా ఫాస్ట్గా అయితే stitching అయితే చేశాను. సో కటింగ్ వీడియో అయితే చూడండి, మీకు అప్పుడే అర్థమవుతుంది. సో చూడండి, ఇక్కడ వచ్చేసి ఇక్కడ మనకు ఉక్సు పట్టి, ఇక్కడ ఉక్సు పట్టి కాజాపట్టికి మనం కటింగ్ అనేది చేసుకున్నాం కదా, అందుకోసము ఒక 1.5 ఇంచు వెడల్పు ఉండేలాగా క్లాత్ అనేది ఈ విధంగా కుట్టుకోవాలి. మడత పెట్టేసి ఈ క్లాత్ మీదనే మళ్ళీ ఇట్లా పెట్టేసుకొని నేను ఏ విధంగా అడ్జస్ట్మెంట్ చేసి కుడుతున్నానో ఒకసారి చెక్ చేసేయండి, ఒకసారి మీరు గమనించండి, ఓకేనా? ఈ విధంగా పక్కన ఇట్లా పెట్టేసుకొని ఈ క్లాత్ మీదకి కొంచెం వచ్చేలాగా చూసేసుకొని ఈ విధంగా ఆడదాకా కుట్టేసి కట్ చేసేయాలన్నమాట దారాన్ని. సో చూసారు కదా, ఈ విధంగా అయితే వస్తుంది. ఇప్పుడు వచ్చేసి ఈ ఒరిజినల్ క్లాత్ లైనింగ్ అనేది అతికించేసుకోవాలి. పెద్ద కుట్టు పెట్టేసి అతికించేసేయండి, మనకు తొందరగా అయిపోతుంది. అలాగే ఇక్కడ అతికించేసిన తర్వాత ఇక్కడ నడుము దగ్గర డాట్స్ అనేవి వేస్తున్నాను. సో బ్యాక్ సైడ్ డాట్స్ అండి ఇవి. అలాగే ఫ్రంట్ పార్ట్ లో కూడా మనం డాట్సే వేస్తున్నాము. ఫ్రంట్ పార్ట్ లో ప్రిన్సెస్ కట్ కూడా పెట్టుకోవచ్చు. ప్రిన్సెస్ కట్ పెడితే ఏర్పడినట్టుగా చెస్ట్ బాగా ఏర్పడినట్టుగా ఉంటుంది అనేసి వాళ్ళైతే ప్రిన్సెస్ కట్ అయితే వద్దన్నారు, చదువుకునే పిల్లలు కదా వద్దన్నారు అనమాట. సో ఇక్కడ వచ్చేసి ఇప్పుడు మనకు బ్యాక్ పార్ట్ మొత్తం కంప్లీట్ గా అయితే కుట్టేసుకున్నాము. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అనమాట. ఫ్రంట్ పార్ట్ కూడా అంతే, ఒరిజినల్ సైడ్ ఇలా పెట్టేసుకొని నెక్ చుట్టూరు కుట్టు అనేది వేసుకుంటూ రావాలి. నెక్ చుట్టూరు ఒక పావు ఇంచెస్ ఏ విధంగా కుట్టుకుంటూ రావాలో ఆ విధంగా అయితే కుట్టేసుకుంటూ రావాలన్నమాట. మనకు బ్యాక్ పార్ట్ లో పావు ఇంచెస్ మేని మాత్రమే కుట్టు వేసుకుంటూ వచ్చాము కదా, అదే విధంగానే ఫ్రంట్ పార్ట్ లో కూడా పావు ఇంచెస్ మేని ఈ నెక్ కట్ చేసిన దాని చుట్టూరు కుట్టుకుంటూ వస్తే సరిపోతుందండి.
ఎక్కడ ఎక్కువ తక్కువ అనేవి కుట్టద్దు, అంటే ఒకసారి పావు ఇంచు, ఒకసారి అర్ధ ఇంచు అట్లా కుట్టకూడదు అనమాట. అప్పుడు మనకు నెక్ షేప్ అనేది నీట్గా రాదు. ఇప్పుడు చూడండి, నేను నెక్ మొత్తం కుట్టు వేసేసిన తర్వాత ఈ కుట్టు లోపల అక్కడక్కడ కటింగ్ అనేది చేశాను. ఇప్పుడు ఈ విధంగా తిరిగి చేసేసుకుంటే లైనింగ్ ను ఇట్లా పైకి ఇట్లా అనేసుకొని ఇట్లా కిందికి పెట్టేసుకుంటే మనకు తిరిగి చేసేసినట్టు అనమాట. ఈ విధంగా ఇట్లా తిరిగి చేసుకొని ఒక కుట్టు అయితే వేసేసుకోవాలి. అలాగే ఇక్కడ చూడండి, ఇక్కడ మనము ప్రిన్సెస్ కట్ పెట్టుకోవాలంటే పెట్టుకోవచ్చు, కానీ ఇక్కడైతే నేను ప్రిన్సెస్ కట్ అయితే పెట్టలేదు కస్టమర్ చాయిస్ ప్రకారంగా. సో కొంతమంది అయితే ఖచ్చితంగా ప్రిన్సెస్ కట్టే కావాలంటారు, సో కొంతమంది ఇష్టపడరు అనమాట. సో ఇక్కడ వచ్చేసి ప్రిన్సెస్ కట్ లేని వాళ్ళు ఈ విధంగా డాట్స్ అయితే కంపల్సరీ అయితే వేసుకోవాలి. ఓకేనా? ఈ విధంగా ఇట్లా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం హ్యాండ్స్ కూడా stitching అయితే చేసుకున్నాము. ఈ హ్యాండ్స్ వచ్చేసి నేను ఫుల్ హ్యాండ్స్ అనమాట. ఓకే అండి, ఇప్పుడు వచ్చేసి మనకు బాడీ పార్ట్ అయితే షోల్డర్ జాయింటింగ్ చేసిన తర్వాత హ్యాండ్స్ అయితే కుట్టేసుకున్నాము. చూడండి, ఈ షోల్డర్ కూడా అంతే, మన బ్లౌజ్ ఏ విధంగా షోల్డర్ జాయింటింగ్ చేస్తాము అదే విధంగానే ఈ ఫ్రాక్ లో కూడా షోల్డర్ అనేది జాయింటింగ్ అనేది చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు భుజాలు ఇట్లా కలిపేసుకొని కుట్టు అనేది వేసుకోవాలి. ఒక రెండు కుట్లు అనేవి వేయండి, టిఫ్ ఉంటుంది. అలాగే ఇది కుట్టేసిన తర్వాత మాకు ఈ ఖర్చు ఉంటుంది కదా, ఈ క్లాత్ అనేది ఎప్పటికైనా సరే బ్యాక్ పార్ట్కే ఉండేలాగా చూసుకొని కుట్టు అనేది వేసుకోవాలి. అలాగే ఇక్కడ ఇటు సైడ్ కూడా అంతే, ఫ్రంట్ పార్ట్కి వెళ్ళి పెట్టకూడదండి, బ్యాక్ పార్ట్కి వెళ్ళి ఇట్లా పెట్టుకొని కుట్టు అనేది వేసుకోవాలి. ఈ విధంగా కుట్టు అనేది వేసుకోవటం వల్ల మనకు నెక్ అనేది ముందర భాగం అంతా వెనకల భాగానికి పోయినట్టుగా, అలాగే ముందర భాగం అంతా వెనకల భాగానికి వచ్చేసినట్టుగా అట్లా ఉండదు అనమాట. నీట్ ఫినిషింగ్ అనేది ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ అయితే stitching అయితే చేసుకుందాము. సో ఇక్కడ హ్యాండ్స్ వచ్చేసి కింద నేను తిరిగి అయితే వేస్తున్నానండి. మీరు ఇక్కడ ఒక 1 ఇంచెస్ మీద హెమ్మింగ్ చేసుకున్నా పర్వాలేదు. మనం అంటే ఎక్కువ క్లాత్ అనేది తీసుకున్నప్పుడు అట్లా హెమ్మింగ్ చేసుకోవడం కోసం పెట్టుకోవాలి, లేదంటే డబల్ స్టిచ్ అయినా కానీ వేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ వచ్చేసి నేను 3 చేసేసుకొని ఒక డబల్ స్టిచ్ అయితే వేసేసుకుంటాను. అంటే 2 కుట్లు వేస్తాను అనమాట, ఒకదాని తర్వాత ఒకటి. ఈ విధంగా కుట్లు వేసుకోవటం వల్ల కూడా మనకు ఫినిషింగ్ అనేది నీట్గానే ఉంటుందండి. మనకు తొందరగా stitching అయిపోవాలి అంటే నేను ఏ విధంగా నెక్కు తిరిగి చేశాను అలాగే హ్యాండ్స్ కూడా అదే విధంగా తిరిగి అయితే వేసేసి ఇక్కడ మనకు లైనింగ్ అనేవి జారిపోకుండా లూజ్ కుట్టు పెట్టేసుకొని ఇట్లా లైనింగ్ అయితే అతికించేసుకోవాలి. మొత్తము రెండు హ్యాండ్స్ ఇదే విధంగానే కుట్టు అనేది వేసేసుకోండి. నేను రెండు చేతులు అయితే ఇదే విధంగానే కుట్టు అనేది వేసేసుకున్నాను. ఓకే, ఇప్పుడు ఈ ఎక్స్ట్రా క్లాత్ కూడా కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఈ ఎక్స్ట్రా క్లాత్ కటింగ్ అనేది చేసేసుకొని ఇక్కడ సెంటర్ దగ్గర ఒక టక్స్ అయితే పెట్టేశాను. అలాగే ఇటు సైడ్ కూడా మనకు లైనింగ్ అనేది జరగకుండా ఒక కుట్టు అయితే వేసేసేయండి మొత్తము. సో సైడ్ లో కూడా మొత్తం అయితే కుట్టు అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు నేను రెండు హ్యాండ్స్ అయితే ఇదే విధంగానే కుట్టు అయితే వేసేసుకున్నానండి. ఇప్పుడు షోల్డర్ సెంటర్ దగ్గర కాడ నుంచి హ్యాండ్ సెంటర్ దగ్గర వరకు ఈ విధంగా ఇట్లా పెట్టేసుకొని సెంటర్ నుంచి కుట్టు అనేది వేసుకుంటూ రావాలి. సో అప్పుడు మన క్లాత్ అనేది అడ్జస్ట్మెంట్ అనేది అవుతుంది అనమాట. ఒక సైడ్ ఎక్కువ ఒక సైడ్ తక్కువ అట్లా రాదు. ఓకేనా? అందుకోసం మనం ఎప్పటికైనా సరే హ్యాండ్స్ అనేవి సెంటర్ దగ్గర భుజం దగ్గర నుంచి, అంటే సెంటర్ అంటే భుజం అనమాట, భుజం దగ్గర నుంచి కుట్టు అనేది వేసుకుంటూ రావాలి. అలాగే ఇక్కడ కూడా ఇది మళ్ళీ ఇటు సైడ్ కూడా భుజం కాడ నుంచి స్టార్ట్ చేయాలన్నమాట.
ఇది ఫస్ట్ కుట్టు. రెండో కుట్టు మాత్రం మనకు కరెక్ట్గా వచ్చేలాగా చూసుకుంటూ స్ట్రైట్గా బాగా వచ్చేలాగా చూసుకుంటూ ఒక కుట్టు అయితే వేసేసేయండి. ఈ విధంగా స్ట్రైట్ వచ్చేలాగా ఈ విధంగా కుట్టు అయితే వేసేసుకోవాలి. ఇదే విధంగా ఇటు సైడ్ మనం ఈ హ్యాండ్ ఏ విధంగా కుట్టుకున్నామో అదే విధంగానే ఇటు సైడ్ కూడా హ్యాండ్ అయితే కుట్టుకోవాలి. నేను రెండు సైడ్లు అయితే హ్యాండ్స్ అయితే కుట్టేశానండి. ఇప్పుడు హ్యాండ్స్ ఇప్పుడు చూడండి, బాడీ పార్ట్కు నేను ఫస్ట్ వచ్చేసి ఒక వారకు కుట్టు అయితే వేసి పక్కన పెట్టేసుకుంటాను. చాలా ఈజీ అండి. నేను చెప్పిన అనమాట ఈ పద్ధతిలో మీరు లాంగ్ ఫ్రాక్ కుట్టారంటే చాలా తొందరగా కుట్టేసుకోవచ్చు అనమాట. అలాగే మనకు ఫ్యూచర్ లో లావ్ అయితే కుట్లు ఇప్పుకోవడం కూడా గజిబిజిగా లేకుండా నీట్గా అయితే ఉంటుంది. మనం అన్ని కుట్లు ఇప్పాల్సిన అవసరం ఉండదు. ఓన్లీ టైట్ ఫిట్టింగ్ కుట్లు వేసుకుంటాం చూడండి, అవి ఒకటి ఇప్పుకోవచ్చు. నేను చెప్పేటటువంటి పద్ధతిలో మీరు stitching చేశారంటే ఫస్ట్ చూడండి, ఒక సైడ్ మాత్రమే ఒక హ్యాండ్ కా నుంచి నడుము దగ్గర వరకు ఒక సైడ్ మాత్రమే కుట్టు అనేది వేశాను. అలాగే ఇక్కడ నడుము దగ్గర చూడండి, ఇప్పుడు నడుము దగ్గర ఒక సైడ్ ఓపెన్ ఉంటుంది కదా, ఒక సైడ్ కుట్టు ఉంటుంది, ఒక సైడ్ ఓపెన్ ఉంటుంది. ఓపెన్ ఉన్న సైడ్ నుంచి మనం ఆల్రెడీ లెహంగాకు జాయింట్లు అయితే వేసి పెట్టుకోవాలి. మనకు కొంచెం క్లాత్ అయితే తక్కువైంది కదా, మీరు కటింగ్ వీడియో చూడండి అప్పుడు అర్థమవుతుంది. సో కొంచెం క్లాత్ అనేది తక్కువైంది, అది జాయింటింగ్ అనేది చేసేసుకొని నేను ఈ లెహంగా అయితే రెడీ అయితే చేసి పెట్టేసుకున్నాను. చూడండి, నాకు సగం భాగానికి ఒక కుట్టు ఉంటుంది కదా, అది సగం భాగం అనమాట. సో అక్కడ దాకా బాగా సమానంగా చూసేసుకొని ఈ విధంగా ఈ లెహంగాను ఈ బాడీ పార్ట్కు ఫస్ట్ జాయింటింగ్ అయితే చేసుకుంటూ రావాలి. ఓకేనా? ఈ విధంగా బాడీ పార్ట్కు పైనుంచే body part original side original cloth jointing చేసుకుంటూ రావాలన్నమాట. ఈ విధంగా మనకు పీసులు అనేవి బయట కనిపించకుండా ఈ విధంగా కుట్టుకోవాలనేది కూడా మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తున్నాను. ఒరిజినల్ సైడ్ ఒరిజినల్ క్లాత్ పెట్టుకోవాలి. అంటే ఒరిజినల్ ఏంటి, బాడీ పార్ట్ ఒరిజినల్ క్లాత్ ఉంటుంది కదా, అటు సైడ్ మనకు లెహంగా పెట్టేశాము. అలాగే లైనింగ్ సైడ్ వచ్చేసి లైనింగ్ ని ఇట్లా అటాచ్మెంట్ అయితే చేస్తున్నాను. ఈ లైనింగ్ కూడా మనకు శారీలలో మనం శారీ పెట్టుకోటు లంగా కటింగ్ ఏ విధంగా చేసుకుంటామో ఆ విధంగా కటింగ్ చేసుకొని జాయింట్లు అయితే చేసి పెట్టుకోవాలి. ఇది 6 ప్యానల్ లంగా అనమాట. అంటే మనకు శారీలలో లంగాలు ఉంటాయి చూడండి, 8 ప్యానల్స్, అలాగే 6 ప్యానల్స్ అట్లా. ఇవి వచ్చేసి నాకు 6 ప్యానల్స్ అనమాట. సో ఈ విధంగా నేను 6 కట్స్ ఉన్న లెహంగా మాదిరిగా కటింగ్ అయితే లైనింగ్ ను ఇట్లా ఖచ్చితంగా అంటే పాలిస్టర్ లైనింగ్ అయితే ఇలాగే కటింగ్ అనేది చేసుకోవాలి. శారీలో పెట్టుకుంటే ఏ విధంగా కుట్టుకుంటామో ఆ విధంగా. కానీ క్రేప్ లైనింగ్ కానీ షాటిన్ లైనింగ్ కానీ తెచ్చుకుంటే మన అంబ్రెల్లా షేప్ లోనే పెట్టేసుకొని కటింగ్ అనేది చేసేసుకోవచ్చు. ఈ పాలిస్టర్ లైనింగ్ అయితే ఇట్లా కుట్టుకోవాలి. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి మనకు కట్స్ పీసులు అనేవి బయట కనిపించకుండా లైనింగ్ సైడ్ లైనింగ్ వేసాము, అలాగే ఒరిజినల్ సైడ్ ఒరిజినల్ వేసేసాము. ఇంకా పైనుంచి కూడా ఒక కుట్టు అనేది వేసుకోవాలండి. ఇలా కుట్టు అనేది వేసుకోవటం వల్ల మనకి ఏమన్నా పొట్ట దగ్గర లేచినట్టుగా ఉండకుండా అణిగినట్టుగా ఉంటుంది అనమాట. అందుకోసం ఒక కుట్టు అనేది కంపల్సరీ అయితే వేసుకోండి, బాగుంటుంది. అలాగే ఇప్పుడు మనం ఒక సైడ్ మాత్రమే కుట్లు వేసుకున్నాం కదా, ఇప్పుడు చూడండి రెండో సైడ్ అనేది నేను ఈ విధంగా జాయింటింగ్ అయితే చేసేస్తున్నాను. ఇప్పుడు రెండో సైడ్ వారాలకైతే కుట్టు అనేది వేసుకోవాలండి. మనం ఫస్ట్ సైడ్ ఒక హ్యాండ్ దగ్గర కుట్టు అనేది వేసుకున్నాం కదా, అది కూడా వారాలకే వేసాము. ఇది రెండో కుట్టు కూడా వారాలకే వేయాలన్నమాట. ఈ విధంగా ఇట్లా సైడ్కు వారాలకైతే వేసేసుకోవాలి.
హ్యాండ్ కానుంచి ఇక్కడ చూడండి, ఈ నడుము దగ్గర వరకు ఇట్లా కుట్టు అనేది వేసేసిన తర్వాత ఈ శారీ క్లాత్ మాత్రమే మనం ఈ రెండు పీసులను కలిపి ఒక కుట్టు అనేది వేసుకోవాలి. ఇక్కడ నాకు గట్టి అంచులు అనేవి ఉన్నాయండి, అందుకోసం వచ్చేసి నేను ఇక్కడ ఫోల్డింగ్ చేసి కుట్టట్లేదు. మామూలుగా మనం కటింగ్ చేసేటప్పుడు పీసులు వచ్చే అవకాశాలు ఉన్నట్లయితే కనుక అప్పుడు మనము చీరకు కొంగుకు ఏ విధంగా కుడతామో ఫోల్డింగ్ చేసి ఆ విధంగా కుట్టుకోవాలన్నమాట. ఇప్పుడు చూడండి, ఈ లైనింగ్ కూడా ఇక్కడ నేను జాయింటింగ్ అయితే చేసేస్తున్నాను. లైనింగ్ కూడా జాయింటింగ్ అయితే చేసేసుకుంటే మనకు లెహంగా మొత్తము అంటే లాంగ్ ఫ్రాక్ మొత్తం stitching అయితే చేసేసినట్టే ఇంకా అయిపోయిందండి. మనము కింద ఒరిజినల్ క్లాత్ వచ్చేసి జిగ్జాగ్ అయితే వేస్తాము. అలాగే ఈ లైనింగ్ క్లాత్ వచ్చేసి కింద ఫోల్డింగ్ చేసేసుకొని కుట్టేసుకుంటాం అనమాట. ఎప్పటికైనా సరే మనకు లైనింగ్ అనేది ఒరిజినల్ క్లాత్ కంటే చిన్నగా ఉండాలి, అంటే మనకు బయటికి కనిపించకూడదు. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి టైట్ ఫిట్టింగ్ కుట్లు చూడండి ఏ విధంగా వేస్తాను. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ లూజ్ అయితే తీసుకోవాలి. అలాగే ఈ సైడ్ ఫిట్టింగ్ కుట్లు ఏ విధంగా వేసుకోవాలనేది షార్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేశానండి, ఒకసారి అయితే చూడండి. ఓకేనా? షార్ట్ వీడియోలో క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. అలాగే ఇప్పుడు చూడండి, హ్యాండ్ లూజ్ కొలుచుకొని నేను 4.5 దగ్గర మార్కింగ్ చేసుకున్నాను. అలాగే సంక వచ్చేసి 7.5 అండి. 7.5 దగ్గర కూడా ఒక మార్కింగ్ అనేది చేసేసుకొని ఇక్కడ సంక దగ్గర కూడా స్ట్రైట్గా అయితే రాని చేశాను. లేదు మీకు సంక్రాంతి తెలియాలంటే మనం ఫ్యూచర్లో అయితే కుట్లు ఇప్పుకోవడం కోసం 2.5 అయితే పెట్టుకున్నాం కదా, అక్కడ దాకా అయితే చెస్ట్ దగ్గరకు కుట్టు అనేది వేసేసుకోండి. అలాగే నడుము దగ్గర అనేది బొందులు అనేది కంపల్సరీగా పెట్టుకోవాలి. ఈ కుట్లు వేసేటప్పుడే నడుము దగ్గర బొందులు అనేది దూర్చేసేయాలన్నమాట. ఓకేనా? కొంచెం స్పీడ్లోనే చెప్తున్నా అండి, లెంత్ ఎక్కువగా ఉండకుండా. సో ఓకేనా, ఒక 3-4 కుట్లు అనేవి వేసేసేయండి. ఫ్యూచర్లో అయితే కుట్లు ఇప్పుకోవచ్చు. సో మనం ఇప్పుడు కుట్లు ఇప్పుకోవాలనుకున్నప్పుడు అంత ఇప్పితే అంత విడిగా కాదండి. ఓన్లీ మనం ఏదైతే టైట్ అయితే ఆ కుట్టు మాత్రం ఇప్పుకున్నా మనకు ఫినిషింగ్ అనేది నీట్గా అలాగే ఉంటుంది అనమాట. అందుకోసం ఈ విధంగా మనము సైడ్లు అనేవి ఈ విధంగానే జాయింటింగ్ అనేది చేసుకోవాలి. అలాగే ఇక్కడ చూడండి, హ్యాండ్ లూజ్ వచ్చేసి ఇటు సైడ్ కూడా అంతే, హ్యాండ్ లూజ్ వచ్చేసి 4.5 దగ్గర ఒక మార్కింగ్ చేశాను. అలాగే మనం ఫ్యూచర్ లో అయితే కుట్లు ఇప్పుకోవడం కోసం 2.5 అనేది ఎగస్ట్రా మార్కింగ్ చేసుకున్నాం చూడండి. అక్కడ దాకా ఇక్కడ చూడండి, ఇక్కడ టక్స్ పెట్టుకున్నాం కదా, ఆ టక్స్ వరకు ఇట్లా స్ట్రైట్ గా కుట్టు అనేది వేసేసేయండి. అంతే, మీకు ఇంకా అక్కడ ఇక్కడ కొలచాల్సిన అవసరం లేదు. మనం ఆల్రెడీ కటింగ్ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. ఇక్కడ చూడండి, నేను బొంది ఆల్రెడీ కుట్టేసుకున్నాను అనమాట. ఈ బొందెను నడుము దగ్గర కింద ఈ విధంగా ఇట్లా పెట్టేసుకోవాలన్నమాట. ఈ కుట్టు అనేది పడక ముందుకి ఈ విధంగా ఇట్లా ఇప్పుడు ఆ బొందె మీద కుట్టు అనేది పడిపోయి ఉంటది. సో ఓకేనా, ఈ విధంగా ఇట్లా పెట్టేసుకొని ఇంకా మనం ఒక 3 కుట్లు కానీ 4 కుట్లు కానీ ఎక్కువ వేసేసుకుంటే సరిపోతుంది. ఓకే అండి, ఈ విధంగా మనం సైడ్ జాయింట్లు కూడా వేసేసుకోవాలన్నమాట. చాలా ఈజీగానే ఉంటుంది నా ప్రాసెస్ లో. మీకు కటింగ్ కానీ stitching కానీ తొందరగా నేర్చుకోవచ్చు, తొందరగా కుట్టేయచ్చు అనమాట. అంత ఈజీ ప్రాసెస్ లో మీకు చూపిస్తూ ఉంటాను. ఓకే అండి, మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, పీసులు అనేవి బయట కనిపించకుండా నీట్ గా ఎంత బాగుందో, బయట లోపల పీసులు కానీ కుచ్చుకోకుండా నీట్ ఫినిషింగ్ అనేది ఇస్తున్నానండి. చూసారు కదా, ఈ విధంగా అయితే ఉంది. మొత్తం కుట్టేసిన తర్వాత ఇలా అయితే ఉంది. ఇప్పుడు వచ్చేసి లైనింగ్ కూడా మనము కింద అనేది ఒరిజినల్ క్లాత్ కంటే పైకి ఉండేలాగా చూసుకొని ఫోల్డింగ్ చేసుకొని కుట్టు అనేది వేసేసుకోవాలి.
ఇక్కడ శారీకి వచ్చేసి నేను జిగ్జాగ్ అయితే వేస్తాను ఒరిజినల్ క్లాత్ కు. ఈ లైనింగ్ మాత్రము కిందికి కనిపించకుండా చెక్ చేసుకొని ఫస్ట్ లైనింగ్ అయితే ఇట్లా ఫోల్డింగ్ చేసుకొని కుట్టు అనేది వేసేసుకోండి. ఓకేనా? ఈ విధంగా నేను ఫైనల్ అయితే కుట్టిన తర్వాత ఈ విధంగా ఉండేది కూడా మీకు చూపిస్తాను. చూసారు కదా, ఫైనల్ గా కింద చూడండి, గోలు కూడా ఎక్కడ కూడా ఎక్కువ తక్కువ అనేవి లేకుండా. అలాగే నేను ఇక్కడ కింద అయితే వైర్ అయితే పెట్టి జిగ్జాగ్ చేయలేదండి, నార్మల్ గానే జిగ్జాగ్ అనేది చేశాను. ఇంకా వైర్ పెట్టి కుడితే ఇంకా ఇంకా రబ్బుగా భలే కనిపిస్తుంది. కానీ నేను వైర్ అయితే పెట్టలేదు అనమాట. వైర్ పెడితే ఇంకొంచెం కాస్ట్ ఎక్కువ అవుతుంది అనేసి. సో చూడండి, అమ్మాయి వేసుకున్న తర్వాత కూడా ఫిట్టింగ్ అనేది ఎంత బాగా వచ్చిందో. వీడియో నచ్చితే తప్పకుండా అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.